హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. So ఈ ఎండకి మనందరికీ స్కిన్ అనేది ట్యాన్ అవుతూ ఉంటుంది కదా, ఫేస్ అండ్ నెక్, హ్యాండ్స్ అనేవి చాలా బాగా ట్యాన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవాళ మన వీడియో ఏంటంటే ఈ ట్యాన్ రిమూవ్ చేసి ఒక సూపర్ home remedy అనమాట. చాలామంది ట్రై చేసి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేయబోయే వీడియోస్ అని మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా మనకు కావాల్సింది ఒక టీ స్పూన్ రైస్ ఫ్లోర్ అనమాట. సో ఈ రైస్ ఫ్లోర్ అనేది న్యాచురల్ స్క్రబ్బింగ్లా పనిచేస్తుందండి. మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్నిటినీ రిమూవ్ చేసి చాలా సాఫ్ట్గా ఉండేలాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇది ఒక టీ స్పూన్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి ఒక టీ స్పూన్ కర్డ్ తీసుకుంటున్నాను. ఈ పెరుగు అనేది మన స్కిన్ మీద న్యాచురల్ ఎక్స్పోలియేటింగ్గా పనిచేస్తుంది అనమాట. మన స్కిన్ అనేది సాఫ్ట్గా అండ్ లైట్నింగ్గా ఉండటానికి వర్క్ అవుతుంది. అండ్ దీని తర్వాత ఒక టీ స్పూన్ టమాటో జ్యూస్ అనేది తీసుకుంటున్నాను. ఈ టమాటో జ్యూస్ అనేది న్యాచురల్ ట్యాన్ రిమూవ్ ఏజెంట్గా పనిచేస్తుంది అనమాట. మన స్కిన్ని లైటన్ చేస్తుంది. సో ఇది 1 టీ స్పూన్ వరకు తీసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలన్నమాట. మీకు కావాలనిపిస్తే ఒక 2-3 డ్రాప్స్ are 4 drops వేసుకోవాలి లెమన్ జ్యూస్. ఇది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. వేసుకుంటే న్యాచురల్ బ్లీచ్లా కూడా పనిచేస్తుంది అనమాట. సో నేనైతే వేసాను, నాకు ఎటువంటి ర్యాషెస్ అనేవి రావు లెమన్ వల్ల. సో వేసుకొని ఇలా థిక్ పేస్ట్ లాగా మనము వచ్చేటట్లు కలుపుకోవాలన్నమాట. బాగా ఇలా థిక్ పేస్ట్ లాగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. సో ఈ ప్యాక్ని మీరు వీక్లో 2-3 టైమ్స్ అయినా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. మన స్కిన్ని ట్యాన్ రిమూవ్ చేస్తుంది, అలాగే మంచి గ్లోయింగ్గా కూడా ఉంటుందన్నమాట మన స్కిన్ అనేది ప్యాక్ వేసుకోవడం వల్ల. సో ఇలాగ మనం కలుపుకున్న తర్వాత స్కిన్ మీద దీన్ని ఒక లేయర్ లాగా అప్లై చేసుకోవాలన్నమాట. లేయర్ లాగా అప్లై చేసుకొని ఒక 10 minutes are 20 minutes ఉంచేసి మనం దీన్ని కడిగేయాలన్నమాట. సో మీకు చూపిస్తాను ఇక్కడ రిజల్ట్ అనేది ఎలా ఉందో. సో ఇలా అప్లై చేసిన తర్వాత కడిగి చూసాను, చూడండి రిజల్ట్ అనేది ఎంత బాగుందో. సో మీకు కనుక సెన్సిటివ్ స్కిన్ ఉన్నట్టయితే లెమన్ని స్కిప్ చేసేయండి. లెమన్ని స్కిప్ చేసి ఆ ప్యాక్ వేసుకోండి. లెమన్ లేకపోయినా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అప్లై చేశాక సన్ ఎక్స్పోజ్ అనేది తగ్గించండి. అండ్ మీరు వీక్లో 2-3 టైమ్స్ వేసుకోవాలంటే లెమన్ని స్కిప్ చేసేయండి. వీక్లో వన్స్ అయితే పర్వాలేదు. సో ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.